టిటిడి పరిపాలనా భవనంలో షార్ట్ సర్క్యూట్తో పలు ఫైళ్లు దగ్ధమయ్యాయి. పరిపాలనా భవనం ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ బ్లాక్లో ఫైళ్లు కాలిపోయాయి. విషయం తెలుసుకుని ఘటనా ప్రాంతాన్ని పరిశీలిస్తున్నారు టీటీడీ ముఖ్య భద్రతా అధికారులు. షార్ట్ సర్క్యూట్ కారణంగా పలు ఫైళ్లు దగ్ధమైనట్లు సమాచారం. టిటిడి ఇంజనీరింగ్ ఫైల్స్ దగ్ధంపై విచారణ సాగుతోందన్నారు తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు. ఇక ఫైర్ జరిగిన డిప్యూటీ ఈఈ గదిని సందర్శించారు ఎస్పీ. ప్రమాదంపై అనేక అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై ఫైళ్ల వరకు స్వల్పంగా దగ్ధమైనట్లుగా తెలుస్తోంది. ఈ ప్రమాదానికి సంబంధించి ఇప్పటికిప్పుడే ఒక నిర్ణయానికి రాలేమని తెలిపారు ఎస్పీ. టిటిడి పరిపాలనా విభాగంలో ఫైళ్ల దగ్ధమైతే ప్రస్తుతం కలకలం రేపుతోందనే చెప్పుకోవచ్చు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు. హరిబాబు, చెప్పండి, ఫైళ్ల దగ్ధానికి సంబంధించి ప్రస్తుతం లేటెస్ట్ అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఆ మాదిరి ఏదైతే చిత్తూరు జిల్లాలో ఆ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వరుసగా అగ్ని ప్రమాదాలు ప్రభుత్వ కార్యాలయాల్లో చోటు చేసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. గత నెల ఇరవై ఐదో తారీఖున మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకొని దాదాపు రెండు వేలకు పైగా ఫైల్స్ అన్ని దగ్ధమయ్యాయని చెప్పి అధికారులు నిర్ధారించారు. దీంట్లో అగ్ని అగ్ని ప్రమాదానికి కుట్రకోణం దాగి ఉందని చెప్పిన అధికారులు భావించి సాక్షాత్తు రాష్ట్ర రెవెన్యూ ముఖ్య కార్యదర్శి సిసోడియా ఇక్కడికి వచ్చి కూర్చొని ప్రజల నుంచి వినతులు స్వీకరించడంతో పాటు పూర్తి స్థాయిలో విచారణ చేసిన పరిస్థితి అయితే కనిపించింది. ఈ నేపథ్యంలోనే దాదాపు చిత్తూరు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున భూ కుంభకోణాలు చోటు చేసుకున్నాయి. వేల కోట్ల రూపాయలు చేతులు మారాయి. ప్రభుత్వంతో పాటు మఠానికి సంబంధించిన భూములు, పేదలకు సంబంధించిన భూములు పెద్ద స్థాయిలో ఆక్రమణకు గురయ్యాయి. వీటిలో అప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు వాళ్ళ అనుచరులు మొత్తం కాజేశారని చెప్పని ఒక పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో విచారణ జరుగుతుంది. దానికి సంబంధించి విచారణ జరుగుతుంది. ఆ నేపథ్యంలోనే పుంగనూరు ఎంపీడీఓ కార్యాలయంలో కూడా కొన్ని కాగితాలను కాల్చివేయడము, ఈ సంఘటన చోటు చేసుకున్న పరిస్థితుల్లో అధికారులు హుటాహుటిన అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళి వాటిని పరిశీలించి వాటి మీద కూడా విచారణకు ఆదేశించిన పరిస్థితి కనిపించింది. అలాగే తాజాగా చిత్తూరు జిల్లాకు సంబంధించి మళ్ళీ తిరుపతిలో టీటీడీకి సంబంధించి ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు తిరుమలకు వచ్చి టీటీడీ నుంచే రాష్ట్రంలో ప్రక్షాళన మొదలవుతుందని ప్రకటించి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి విచారణకు ఆదేశించారు. ఓవైపు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం విచారణ జరుగుతున్న నేపథ్యంలోనే టీటీడీకి సంబంధించి కొంత అపోహలు అయితే ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున బయటకు వచ్చి అధిక వైకాపాకు చెందినటువంటి నాయకులు బహిరంగంగానే టీటీడీలో పనిచేస్తున్న ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించిన అధికారులను, సిబ్బందిని పోలీసులు, ప్రభుత్వం వేధిస్తోంది, వాళ్ళని వాళ్ళ మీద నిందారోపణలు చేస్తోంది, వాళ్ళ అవినీతి పరులు అని చెప్పి ముద్ర వేసే ప్రయత్నం చేస్తుందని చెప్పి ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలోనే తాజాగా సోమవారం రోజున విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం దేవాలయాలు, టీటీడీ పరిధిలోని దేవాలయాలకు సంబంధించి వాటికి నిధులెన్ని ఖర్చు చేశారు ఏమన్నా దాని మీద విచారణ చేసే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఆలయాలకి దాదాపు దేశంలోని వివిధ ఆలయాలకి రహదారులు నిర్మించామంటూ టీటీడీ పదిహేడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలను ఖర్చు చేసినట్లు లెక్కలు పేర్కొన్న నేపథ్యంలో దీనికి సంబంధించి సమగ్ర విచారణ చేపట్టి అందులో నిజంగా రోడ్ల నిర్మాణానికి ఎంత అయింది, ప్రభుత్వ పెద్దల్లో అప్పుడు ఉన్నటువంటి పాలక మండలి సభ్యులు కానీ అధికారులు కానీ దీంట్లో ఏమన్నా గోల్మాలకు పాల్పడ్డారన్న కోణంలో విచారణ సాగించాల్సిన నేపథ్యంలోనే ఈ ఈ కార్యాలయంలో అలాగే దానికి సంబంధించి ఏఈ భాస్కర్ రెడ్డి కార్యాలయంలోనే స్వామివారి దగ్గర పెట్టిన దీపం కింద పడిపోయి అగ్ని ప్రమాదం చోటు చేసుకుందని ఒక కథనం, అలాగే కంప్యూటర్ షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం జరిగిందని మరొక వాదన, రెండు వాదనలు బయటికి తెరపైకి తీసుకొచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ అలాగే మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకి ఈ ప్రమాదం చోటు చేసుకుంటే సాయంత్రం ఏడు గంటల వరకు అధికారులకు కానీ టీటీడీ ఉద్యోగులకు కానీ బయటకు రాకుండా దీన్ని తొక్కిపట్టడం పైన పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సాయంత్రం ఏడు గంటల పదహైదు నిమిషాలకి అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చినట్టు అగ్నిమాపక సిబ్బంది అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే అప్పటి వరకు టీటీడీలో ఉన్న ఉన్నతాధికారులు కానీ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న ఉన్నతాధికారులకు కానీ ఈ సమాచారం ఎందుకు ఇవ్వలేదు, వాళ్ళు ఎందుకు బయట పెట్టలేదు, దీని మీద ఎందుకు విచారణకు ఆదేశించలేదన్న కోణాలు అయితే అనుమానాలు బలంగా వినిపిస్తున్న పరిస్థితుల్లో పోలీస్ అధికారులు కూడా దీని మీద ఇది సహజంగా జరిగిన ప్రమాదంగా ప్రమాదవశాత్తు జరిగిన ఘటన, లేదంటే దీంట్లో కూడా కుట్ర కోణం ఉందా అన్న కోణంలో ఆలోచించే పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. దీని దీంట్లో కూడా మరోవైపులో కూడా ఏదైతే పెద్ద ఎత్తున నిధులు ఖర్చు చేసాం రోడ్ల నిర్మాణానికి అని చెప్తున్న పరిస్థితుల్లో దీంట్లో భారీ ఎత్తున కుంభకోణం చోటు చేసుకుంది కాబట్టి ఈ ఫైల్స్ కనుక బయటకు వస్తే ఎవరైతే గతంలో పాలక మండలిగా పనిచేసినటువంటి వాళ్ళ వ్యవహార భూమి డబ్బులు గోల్మాలన్నీ బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పని, కాబట్టి ఈ వీటిని కాల్చివేసే ప్రయత్నం జరిగిందన్న కోణం కూడా ప్రజల్లో బలంగా వినిపిస్తోంది. Madhuri.
Right, thank you Haribabu.